శాస్త్రాల ద్వారా హిందూ ధర్మంలో ఈనాటి ప్రశ్న ఈ సందర్భంలోనే అంటే ఆత్మ ఆధ్యాత్మిక చింతన అన్నమాట. ఈ సందర్భంలో అంటే ఇక్కడ అర్థం గురువు, శిష్యుడు, ఇష్టదేవత, ప్రణవము, దీక్ష, ధ్యానము, జపము మొదలైన పదార్థాల అర్థాన్ని స్పష్టంగా వివరించుతారా అని ప్రశ్న. అంటే ఇందులో ఒక్కొక్క దానికి వివరణ ఇచ్చుకుందాం. ముందు గురువుని గురించి వివరణ ఇచ్చుకుందాం. ఎన్ని చెప్పారు? గురువు ఒకడు, రెండు శిష్యుడు, మూడు ఇష్టదేవత, నాలుగు ప్రణవము, ఐదు దీక్ష, ఆరు ధ్యానము, ఏడు జపము. ఈ ఏడింటి గురించి, ఏడు అంశాల గురించి మనం తెలుసుకుందాం. అజ్ఞానం అనే అంధకారాన్ని పారద్రోలి జ్ఞానం అనే కాంతిని ఇచ్చేవాడినే గురువు అంటాం. గు అంటే గుకారం, గు అంటే అంధకారం, రు అంటే తొలగించేవాడు, అంధకారాన్ని తొలగించేవాడు అంటే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని అంటే వెలుగుని ఇచ్చేవాడు అంటే జ్ఞానాన్ని ఇచ్చేవాడు అనమాట. గురువు యొక్క సహాయం లేకుండా మన ఆధ్యాత్మిక జీవనం అసంభవం. అంటే చిన్నప్పుడు గురువు తల్లి అవుతుంది. అంటే మనం ఎదటి వారిని చూసి నేర్చుకునే పనులు కొన్ని ఉంటాయి, వాడు చెబితే విని నేర్చుకునే పనులు ఉంటాయి, విని నేర్చుకునేవి. అలాగే వాడు చేస్తుంటే చూసి మనం నేర్చుకునే పనులు ఉంటాయి, వాళ్ళు చేసే ఆచరణని చూసి చేసాం. ఇలా గురువు గారు కూడా మనకి ఆధ్యాత్మిక జీవనంలో మనకి ఆధ్యాత్మిక జీవనంలో లక్ష్యం ఏంటి? మోక్షం. అంటే భగవంతుని చేరటమే. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి చేరటమే మోక్షం కదా. మిగతా అన్నీ వదిలేసి జన్మలన్నీ అది దానికి ఆ లక్ష్యాన్ని మార్గాన్ని చూపేవాడే గురువు. కాబట్టి గురువు లేకుండా అంటే మార్గం లేకుండా మనం ఆ గమ్యస్థానానికి వెళ్ళలేం కదా. ఆ మార్గంలో ప్రయాణిస్తే గమ్యస్థానం చేరతాం. కాబట్టి అలాంటి లక్ష్యమైనటువంటి ఆత్మ యొక్క అనుభూతిని మనకి గురువు మార్గం చూపిస్తాడు ఆ అనుభూతిని పొందటానికి. కాబట్టి గురువు లేకుండా ఆధ్యాత్మిక జీవనంలో ఉన్నతి స్థితికి వెళ్ళటం అసంభవం. కాబట్టి ఈ గురువు ఎలా ఉండాలి అంటే శాస్త్రాలను ఎరిగి ఉండాలి, అంటే శాస్త్ర జ్ఞానం కలిగి ఉండాలి, పరమాత్మని అనుభవం కలిగి ఉండాలి, శిష్యునిపై అపారణ కరుణ అపార కరుణ కూడా కలిగి ఉండాలి. ఆయనే గురువు. ఇక రెండోది శిష్యుడు. శిష్యుడంటే శిక్షను పొందటానికి యోగ్యుడు, అంటే ఇచ్చకుడు, అంటే ఇచ్ఛాప తాను నేను ఈ ఆధ్యాత్మిక చింతనలో ప్రవేశించాను, నేను అసలైన లక్ష్యాన్ని చేరాలి అనే మనసులో దృఢమైన నిశ్చయం కలిగి ఉండాలి శిక్షుడు శిష్యుడు. ఎంత కష్టమైనా సరే ఆ విద్యని నేర్చుకోవాలనే దృఢ సంకల్పం కలిగి ఉండాలి శిష్యుడు. అపారమైన గురుభక్తి కలిగి ఉండాలి. ఏ గురువుని చేరాడో ఆ లక్ష్యాన్ని సాధించడానికి ఆ గురువు పట్ల అపారమైన భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి, వినయం ఉండాలి.
ఇవి అతనిలో ఉండవలసిన ముఖ్యమైన గుణాలు అన్నమాట. ఈ గుణాలు ఉంటే అప్పుడు ఆ గురువుగారు అతనిపై కరుణ వహించి ఆ మార్గాన్ని చూపిస్తాడు. ఆ మార్గంలో అతని పైనుంచి లక్ష్యాన్ని చేరుకుంటాడు అనమాట. ఇక భక్తి మూడవది. భక్తి యోగము మనం కిందటి నిన్నటి ప్రశ్నలో కూడా చెప్పుకున్నాం. భక్తి అంటే భక్తి యోగం అని అంటే భక్తి ద్వారా, భక్తి అనే సాధన ద్వారా, ఆ మార్గం ద్వారా భగవంతుని చేరటం. ఇది సాధనగా ఎన్నుకున్నవాడు ఏం చేయాలంటే, ఈ సాధనగా ఎన్నుకున్నవాడినే మనం భక్తుడు అంటాం. దేవుని యొక్క ఏ విశేష రూపం అతనికి ఇష్టమో అంటే ఇందాక అనుకున్నాం కదా నిన్నటి ప్రశ్నలో చెప్పుకుంటూ ఆ భక్తికి సమాధానం ఈ శివుడా, కృష్ణుడా, రాముడా, లేకపోతే అమ్మవారా, ఇలా అలా ఏ దేవత ఇష్టమో ఆ లేకపోతే అతని ఇష్ట ప్రకారం గురువు ఆజ్ఞ వల్ల కానీ, లేకపోతే గురువు చెప్పిన ఏమీ అప్పటికేమీ తెలియదు అనుకోండి, ఫలానా దీనిని ఉపాసించు, ఫలానా రూపాన్ని ఉపాసించని గురువుగారు చెప్పాడు అనుకోండి, దాన్ని ఎన్నుకొని ఆ ఇష్టదేవతను ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చకుండా ఉండాలి. అదే భక్తి యోగం. అది ఈ భక్తుడు. అందుకనే మనం ఎలా అంటే ఒక భూతద్దాన్ని తీసుకుని సూర్యకిరణాలు ఎన్ని పడ్డా ఏ వస్తువు మామూలుగా ఒక కాగితాన్ని కాల్చలేదు. అదే ఆ సూర్యకిరణాన్ని భూతద్దం ద్వారా కేంద్రీకరించి ఆ కాగితం మీద పంపిస్తే అది కొంతసేపటికి ఆ వేడికి కాలిపోతుంది. అట్లాగే మనం అన్ని రూపాలని ధ్యానిస్తూ కూర్చుంటే మనకి అన్ని రూపాల్లో ఉన్న పరమాత్మని గుర్తుంచుకోవాలి. మనం అన్ని రూపాలు ఏ రూపాన్ని చూసి చూసినా మన ఇష్టదేవత రూపాన్ని అందులో చూడగలిగి ఉండాలన్నమాట. అప్పుడే మార్చకూడదు, మార్చకూడని వాళ్ళం అవుతాం. అలా భక్తి యోగంలో ఇష్టదేవత రూపాన్ని మార్చకుండా దాని అందే లగ్నం చేయాలి మన మనస్సుని అని. అది భక్తి యోగం. ఇక భక్తిని గురించి అదే. తర్వాత ఇష్టదేవత యొక్క పేరే మంత్రం. ఆ మంత్రంలో సాధారణంగా ప్రణవము లేక ఓంకారం కూడా ఉంటుంది. దీనితో బీజాక్షరాలు ఉండవచ్చు. అంటే ఆ ఇష్టదేవత మంత్రం ఓంకారంతో కూడి ఉంటుందన్నమాట. ఓంకారం అంటే ఆ ఊ మ. ఆ ఊ మ అంటే సత్వగుణము, రజోగుణము, తమోగుణం అని చెప్పుకోవచ్చు. అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అని చెప్పుకోవచ్చు. అలాగే జీవ, ఈశ్వర, ప్రకృతులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఓంకారానికి ఇంకా కొన్ని వివరణలు కూడా ఉన్నాయి. అవి అవసరం వచ్చినప్పుడు చెప్పుకుందాం.
ఇలా ఈ మూడు అక్షరాలతో కూడిందే ప్రణవం లేదా ఓంకారం. ఇది అన్ని శబ్దాలకు అన్ని వస్తువులకు మూలమని, కాబట్టి అది పరమాత్మని తెలిపే అత్యుత్తమ సంకేతమని తెలుపబడింది. అందుకనే మనం సృష్టి ఎలా ఏర్పడింది అనే దాంట్లో పరమాత్మే అక్షర రూపంలో ముందు ఏకాక్షర రూపంలో ముందు దిగి వచ్చాడు అని కూడా చెప్పుకుంటాం. అత్యుత్తమ సంకేతం అన్నమాట. పరమాత్మని తెలిపే అత్యుత్తమ సంకేతం ఇది, గుర్తు అన్నమాట. హిందూ మతంలోనే కాక జైన బౌద్ధ మతాల్లో కూడా దీనికి ఒక విశిష్ట స్థానం ఉంది. ఇది ఇక ఇష్టదేవతను గురించి ఇష్టదేవత మంత్రాన్ని శిష్యుడు గురువు నుండి శాస్త్రోక్తంగా గ్రహించాలి. ఈ మంత్రగ్రహణ పద్ధతినే దీక్ష అంటారన్నమాట. అంటే దీక్ష తీసుకున్నామండి అని చెప్తాం కదా, అది మామూలుగా ఆ దీక్ష అంటే ఏమిటంటే కట్టుబాటు అన్నమాట. దీక్ష అంటే కట్టుబాటు. ఈ దీక్షలు ఎన్ని అంటే మూడు రకాలు ఉన్నాయి. వాటి పేర్లు ఏమిటంటే స్పర్శ దీక్ష, దృగ్దీక్ష, అలాగే మనోదీక్ష. ఈ స్పర్శ దీక్షలో దృష్టాంతం స్పర్శ దీక్ష అంటే హస్తమస్తక సంయోగము అని అంటారు కూడా. పెద్దలకు నమస్కరించినప్పుడు వారు శిష్యుని శిరముల మీద హస్తాన్ని ఉంచుతారు. దీన్నే స్పర్శ దీక్ష అంటారు, హస్తమస్తక దీక్ష అంటారు. దీని దృష్టాంతం ఏంటంటే కోడి గ్రుడ్లను పెట్టి ఆ గుడ్ల మీద తన రెక్కలను కప్పి వెచ్చదనాన్ని కలుగజేస్తుంది, స్పర్శిస్తుంది అనమాట. దానివల్ల వెచ్చదనం కలిగి అవి ఇరవై ఒక్క రోజులకి గుడ్డు పొదిగి అందులోంచి పిల్ల బయటకు వస్తుంది. అలాగే గురువుగారు ఈ శిష్యునికి అంతఃకరణములందు ఈ స్పర్శ ద్వారా, శిరస్సు మీద చెయ్యి ఉంచిన స్పర్శ ద్వారా అంతఃకరణమందు మార్పును తీసుకువస్తారు. అలాగే రెండో దీక్ష ఏం చెప్పుకున్నాం? దృష్టి దీక్ష అనుకున్నాం. దృష్టి దీక్ష అంటే శిష్యుని శిరస్సు మీద స్పర్శ చేశారు కదా ఇందాక, ఇప్పుడు తన కళ్ళతో శిష్యుని కళ్ళను చూ శిష్యుని చూస్తుంటాడు, శిష్యుడు గురువుని చూస్తూ ఉంటాడు. ఇది దృష్టి దీక్ష. ఇది దీనికి దృష్టాంతం చేప గుడ్లను పెట్టి మళ్ళీ వెనక్కి తిరిగి ఆ గుడ్లని తదేకంగా చూస్తూ ఉంటుంది. ఆ గుడ్లు పొదిగి పిల్లలు అవుతాయి. అలాగే ఈ దృ దీక్ష ద్వారా అంతఃకరణం, శిష్యుని అంతఃకరణలో గురువు మార్పుని తీసుకువస్తాడు అని దీన్ని దృష్టి దీక్ష అనుకోండి. ఇక మనోదీక్ష అంటే ఏమిటి అంటే దీనికి ఆచార్యుడు ఏం చేస్తాడంటే శుద్ధ చిత్తోభవ, అలాగే శివోభవ, తీవ్ర తీవ్ర వైరాగ్య సిద్ధిరస్తు అని ఆశీర్వదిస్తాడు. దీనికే మనోదీక్ష అంటారు. ఇందుకు ఉదాహరణ, తాబేలు గుడ్లను పెడుతుంది బయట ఒడ్డు మీదకి వచ్చి అక్కడ చిన్న చేసుకుని గుంట చేసుకుని అందులో గుడ్లను పెట్టేసి మళ్ళీ నీళ్ళలోకి వెళ్ళిపోతుంది. అక్కడ ఆ గుడ్లను గురించి తలుస్తూ ఉంటుంది, అవి పిల్లలు అవ్వాలి పిల్లలు అవ్వాలని. అప్పుడయ్యి అంటే మనస్సులో తలవటం వలనది ఈ ఇవి తాబేలు గుడ్లు పిల్లలు అవుతాయి. అట్లాగే సద్గురువు మనోదీక్ష ద్వారా శిష్యుని అంతఃకరణంలో మార్పుని తీసుకువస్తాడనమాట. ఇది దీక్ష. ఇక ధ్యానం. ధ్యానం అంటే ఎలా ఉండాలి? మనం ధారాపాత్ర తీసుకుని శివుడికి అభిషేకం చేస్తున్నాం అనుకోండి, అదే నీరు పోసామనుకోండి చుక్కలు చుక్కలుగా పడుతుంది. అదే నూనె తోటి అభిషేకం చేసామనుకోండి, నూనె ధార ఒక తాడులాగా కనపడుతుంది, మధ్యలో చుక్కలు చుక్కలుగా విడిపోయి ఉండదు, ఒక దార, అవిచ్ఛిన్నమైన దార కనపడుతుంది. అలా మన ఇది కూడా అలాగే ధ్యానం ఉండాలి. ధ్యానంలో మనకి సాధారణంగా ప్రారంభకులలో మనసు చలిస్తూ ఉంటుంది, ఏదో దాని మీదగా పోతూ ఉంటుంది ధ్యాస. మళ్ళీ దాన్ని మనం ధ్యాస మనం దేన్నైతే మనం ముందు అనుకున్నామో శ్వాస మీద ధ్యాస శ్వాస మీదగా తీసుకొస్తాం, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటుంది, మళ్ళీ తీసుకొస్తాం. అలా చివరికి అది అవిచ్ఛిన్నంగా అసలు ఏ ఆలోచన ఇతర ఆలోచన మీదకి వెళ్లకుండా కేవలం శ్వాస మీద నిలబడింది కనుక అది అవిచ్ఛమైన అవిచ్ఛిన్నంగా ఆ ధ్యానం జరుగుతున్నట్టుగా చెప్తాం అన్నమాట. అది ధ్యానము అంటారు దాన్ని. అంటే అవిచ్ఛిన్నంగా చింతించడం అన్నమాట, దేన్ని మనం లక్ష్యంగా పెట్టుకున్నామో దాని గురించి. ఇక ఇంకా మనం చెప్పుకోవాల్సిన ప్రశ్న ఏ అంశం ఏమిటి? ఏడో అంశం కదా, జపం. ఈ గురువు నుండి స్వీకరించిన మంత్రం అని పునః పునః ఉచ్చరించటమే జపం. మంత్రం యొక్క అర్థాన్ని తెలుసుకుని శ్రద్ధతో జపం చేస్తేనే కానీ మంచి ఫలితం లభించదు. అంటే మనం చేసే జపం యొక్క అక్షరాలకి అర్థం కూడా తెలుసుకోవాలన్నమాట. అప్పుడు శ్రద్ధ ఏర్పడుతుంది. ఏ మంత్రానికైనా సరే ఆ మంత్రం యొక్క అర్థం పూర్తిగా తెలుసుకుంటే అప్పుడు మనం దాని మీద మనస్సును లగ్నం చేయడానికి ఎక్కువ అవకాశం లభిస్తుంది. ఇప్పుడు ఏ పాఠం చదివినా విద్యార్థికి ఆ పాఠం పద్యం చదివాడు అనుకోండి, దాని ప్రతి పదార్థం పంతులు గారు చెబుతారు. ప్రతి పదాన్ని విడదీసి ఆ పద్యంలో ఒక్కొక్క పద్య దానికి అర్థం చెబుతారు. అప్పుడు ఆ మొత్తం పద్యం యొక్క అర్థం అతనికి తెలుస్తుంది. అప్పుడు ఆ పద్యం తొందరగానూ వస్తుంది చదువుకుంటే. అలాగే ఆ అర్థం తెలిసి ఉండటం వలన శ్రద్ధ కూడా ఏర్పడుతుంది. కాబట్టి శ్రద్ధ ఏర్పడాలంటే అర్థం తెలుసుకుని జపం చేస్తే తొందరగా లక్ష్యం చేరుకుంటాడు అనమాట. అలాగే విద్యార్థి తన పరీక్షల్లో ఉత్తీర్ణుడవుతాడు. కాబట్టి ఎప్పుడు కూడా మనిషి అర్థం తెలుసుకుని ప్రతి పని చేయటం వలన శ్రద్ధ కలిగి ఉంటుంది. ఇతరులు ఎవరైనా అడిగినప్పుడు కూడా మనం చెప్తే వాళ్ళకు కూడా అది దాని పట్ల ఆసక్తి కలుగుతుంది. అర్థం మనకు తెలియకుండా ఏదైనా చెప్పినా వాళ్ళకి శ్రద్ధ కలగదు. ఎందుకంటే మనకి అర్థం తెలియకముందు మనకి ఎలా శ్రద్ధ కలగలేదో అలాగే వాళ్ళకు కూడా కలగదన్నమాట. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న ఏమిటంటే
అది ఆపండి ముందు.
మనం ఏడు విషయాలకి వివరణ ఇచ్చుకున్నాం. గురువు అంటే, శిష్యుడంటే, ఇష్టదేవత అంటే, ప్రణవమును గురించి, దీక్షను గురించి, ధ్యానాన్ని గురించి, జపాన్ని గురించి. అవి మళ్ళీ రేపు ఒకసారి పునశ్చరణ చేసేటప్పుడు మళ్ళీ గుర్తు తెచ్చుకుందాం. స్వస్తి.